ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశం పంచ భూతాలు - భూ తత్వం. సో పంచభూతాల్లో అత్యంత ముఖ్యమైన తత్వమే భూతత్వం, పృథ్వీతత్వం. ఇది నైరుతి మూలన ప్రాతినిధ్యం వహిస్తుంది. ఒక మనిషి జీవితంలో ఉన్న స్థితికి స్థిరంగా ఎదగాలన్నా, ఆర్థికంగా అన్ని రకాలుగా బాగుండాలన్నా, పనుల్లో విజయం సాధించాలన్నా, పట్టుదల, ఏకాగ్రత, శారీరక పటుత్వం సంపాదించాలన్నా, దీర్ఘకాలిక అనుబంధాలను పెంపొందించుకోవాలన్నా నైరుతి బాగుండాలి. నైరుతిలోని భూతత్వం బాగుండాలి. అలాగే ఈ నైరుతిలోని భూతత్వం పాడైనా, బలహీనంగా ఉన్నా, ముఖ్యంగా దీర్ఘకాలిక సంబంధాలు, బంధువులతో ఇబ్బందులు, విడాకులు, అలాగే ఆర్థిక సమస్యలు, పనులు అవ్వకపోవటం లాంటివన్నీ సంభవిస్తుంటాయి. కాబట్టి ఓర్మిపై ప్రభావం చూపించే ఈ తత్వాన్ని బ్రాస్ ప్రొటెక్టర్ ద్వారా యాక్టివేట్ చేసి మంచి ఫలితాల్ని రాబట్టవచ్చు. శుభం.